హాయ్ అండి అందరికీ. ఇది నా ఫస్ట్ వీడియో, అంటే షార్ట్స్ చేశాను. నా వీడియోస్ని మీరు మీకు ఇష్టమైతే వినండి, మొత్తం వినండి. ఏదో కొంచెం వినేసి ప్రక్కకు వెళ్ళిపోవద్దు. అంటే ఇది అందరికీ తెలుసులే అనుకోకండి. అమ్మ, ఇది ముఖ్యంగా ఆడవాళ్ళ గురించే నేను చేస్తున్నాను. నేను ఒక ఆడదని అయ్యుండి నేను ఆడవాళ్ళ గురించే చెప్తున్నాను. మగవాళ్ళ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ మన బంగారం మంచిదైతే, మనం మంచి వాళ్ళమైతే మగవాళ్ళు మనల్ని ఏమీ చేయలేరమ్మా. ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటంటే అక్రమ సంబంధం. ఇప్పుడు చాలా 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 టూ మచ్గా ఈ అక్రమ సంబంధాలు అనేవి పెరిగిపోతున్నాయండి. అబ్బో నువ్వు చెప్పేదేంటి, మాకు చాలా తెలుసు అంటారు. నిజమే, మీకు చాలా తెలుసు, నేనే చెప్పక్కర్లేదు, నేను నా ద్వారానే మీరు తెలుసుకోక్కర్లేదు. అది తప్పు అని ఏ కొంచెం ఏజ్ వచ్చిన పిల్లోడికైనా అది తప్పని తెలుసు. నాన్న కాకుండా ఇంకొకరితో మాట్లాడితే అది తప్పని ఎవరికైనా తెలుస్తుంది కదా. ఏమంటారు, మహా అయితే ఏమంటారు, మనకి కోర్టులు ఇచ్చేసినాయి, లేకపోతే వాళ్ళు ఇచ్చేసారు, అది తప్పు కాదంటున్నారు, ఇంక నువ్వేటి చెప్పేది అనుకున్నా ఏం పర్వాలేదు. అలాంటి వాళ్ళు నువ్వేంటి చెప్పేది అనుకున్న వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోండి. కొంచెమైనా ఇది తప్పు కదా, సర్లే ఏదో చెప్తున్నారు విందామని విన్న వాళ్ళకేనండి ఇది. ఇది వినేసి మీరు రాంగ్ కామెంట్స్, మీ చేతిలో సెల్ ఉంది కదా, మనకి టైప్ చేయడం వచ్చు కదా అని పెట్టేసినా ఏం పర్వాలేదు. ముఖ్యంగా నేను చెప్పేదండి ఆడవాళ్ళ కోసమే. అమ్మ, మీరు భర్త చనిపోయి ఉండొచ్చు, లేకపోతే భర్త వదిలేసి ఉండొచ్చు, లేకపోతే భర్త మీద మీకు ఇష్టం లేకపోయి ఉండొచ్చు, లేకపోతే మీకు ఇంకా పెళ్ళి కాకపోవచ్చు. పెళ్ళి కాని వాళ్ళ కోసం కూడానండి ఇది. లేకపోతే మీరు చిన్నపిల్లలు అవ్వి ఉండొచ్చు, మీరు కాలేజీ గోయింగ్ గర్ల్స్ అవ్వి ఉండొచ్చు, మొత్తం ఆడవాళ్ళ పెద్దవాళ్ళకి అవ్వండొచ్చు, 50+, 40+ పెద్దవాళ్ళకి అవ్వండొచ్చు. ఎవరికైనా ఆడవాళ్ళ కోసమేనండి ఇది చెప్పేది. అమ్మ, మీరు నాకు భర్త ఉండగా కూడా భర్త మన కోసమే చాలా కష్టపడతాడు. అతను బయటికి పోయి ఏమంటారు, ఏమన్నా అంటే ఏమంటారండి, పెళ్ళైన కొత్తలో ఉన్నట్టు ఉండట్లేదు, పెళ్ళైన కొత్తలో ఉన్నట్టు మాట్లాడినట్టు, టైం స్పెండ్ చేసినట్టు ఇలా ఉండట్లేదు, అసలు మావేంటన్నది వాళ్ళు తెలుసుకోవట్లేదు, మా ఇలాగా అంటారు. కరెక్టేనమ్మా, కరెక్టే, అవన్నీ కరెక్టే. కానీ మగవాడు ఫస్ట్లో అంటే ఇద్దరికి కూడా పెళ్ళి అనేది ఒకరికొకరు తెలుసుకోవడం కోసం ఎక్కువసేపు స్పెండ్ చేస్తారు. ఒకరి గురించి ఒకరు ఏంటి నీ అభిప్రాయాలు ఏంటి, నా అభిప్రాయాలు ఏంటి అని తెలుసుకోవడం కోసం స్పెండ్ చేస్తారండి. స్పెండ్ చేసిన తర్వాత ఆ టైంలోనే మీరు చక్కగా నెల తప్పుతారు, పిల్లలు వస్తారు. మరి మీరు ఇంట్లోనే ఉంటారు, ఒకవేళ జాబ్ చేయొచ్చు.
అంటారు కదా, ఆ మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు గొప్పవాళ్ళు అంటారు. నిజమే, మనం గొప్పవాళ్ళమే. మనం ఎన్నో చాలా ఒకే టైంలో చాలా చేయగలం. అటు జాబ్ చూసుకోగలం, ఇంటి పిల్లల్ని చూసుకోగలం, అలాగే వంట పని చూసుకోగలం, ఇంకా ఏదైనా చేయగల సత్తా మనకు ఉంది, ఒప్పుకుంటా. కానీ మగవాడు కూడా ఏం తక్కువడు కాదండి. మగవాడు మనకి ఇష్టమైతే జాబ్ చేస్తాం, కష్టమైతే మానేస్తాం, ఇష్టమైతే వంట చేస్తాం, లేకపోతే ఈరోజు హోటల్ నుంచి తెచ్చేయండి అంటారు. మగవాడికి అలాగా ఇష్టమైతే జాబ్ చేద్దాం, లేకపోతే మానేద్దాం అన్నట్టు ఉండదు కదండి మగవాడికి. ఒకసారి ఆలోచించండి. కళ్ళ ముందు భార్య, నమ్ముకుని వచ్చిన భార్య కనిపిస్తుంది, తర్వాత తన కడుపును పుట్టిన బిడ్డలు కనిపిస్తారు. వీళ్ళకి ఎలాగ చెయ్యాలి అన్నదే కదండి చూసుకుంటాడు అతను. అవన్నీ బాధ్యతలతో కొంచెం మనల్ని పక్కన పెట్టొచ్చు, అంతేగాని మొత్తానికి మనల్ని విడిచిపెట్టేలేదు కదండి. ఇంట్లోనే ఉంటారు కదా వాళ్ళు, ఎంతో కష్టపడి మన కోసం డబ్బులు సంపాదిస్తారు పిల్లల కోసం. మనం బయటికి వెళ్ళామంటే మనం కట్టుకునే చీరను బట్టో నగలను బట్టో మన భర్త చక్కగా పరువు అనేది ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి, అతను ఇప్పుడు చీరలు మనకే ఎక్కువ ఉంటాయి, నగలు మనకు ఉంటాయి, అతనికి ఏముంటాయండి? మహా అయితే ఒక 5-6 షర్ట్లు ఉంటాయి. ఆ ప్యాంట్లు 5-6 షర్ట్ల మీద 5-6 ప్యాంట్లు కూడా ఉండవు వాళ్ళకి. ఓ 3 ప్యాంట్లతో లేపేస్తారు వాళ్ళు. ఇలాగ మనల్ని ఆ ప్రేమ చూడండి, మధ్యలో ఎవడో తగులుతాడు. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ ఒకటి వచ్చింది కదా, ఈ సెల్ ఫోన్ని యూజ్ చేసుకుంటే, ఇలా యూజ్ చేసుకుంటే ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చండి. అలా యూజ్ చేసుకోకుండా ఫేస్బుక్లని లేకపోతే వాట్సాప్లని ఇంకేయో వచ్చినాయి, నాకు అవన్నీ తెలీదు. సోషల్ మీడియా నాకు తెలిసిన వాటి విషయంలో, నా ఫ్రెండ్స్ నష్టపోయిన విషయంలో నేను మాట్లాడుతున్నాను. హాయ్ బాగున్నావా, లేకపోతే గుడ్ మార్నింగ్, లేకపోతే తిన్నావా, ఇదే. ఎవడైనా తిన్నావా అని అడిగితే చాలా అంతే. మన ఆడవాళ్ళం ఏంటంటే అబ్బో వాడికి నా మీద ఎంత ప్రేమో, ఇంక ఇదే మనం. తిన్నావా, తాగావా, పడుకున్నావా, ఇదేనండి జీవితం. వాడు ఏమైనా తెచ్చిపెడుతున్నాడా మీకు తినడానికి? ఎవరు తెచ్చిపెట్టింది తింటున్నారండి మీరు చెప్పండి? నీ భర్త తెచ్చింది, నువ్వు వండుకున్నది నువ్వు తింటావు. కానీ వాడు మెసేజ్ తిన్నావా అంటే వాడికే లవ్ అనుకుంటారు. కొంచెం ఆలోచించండి. దీని గురించి నేను మళ్ళీ మాట్లాడతాను.